Hero Ajith కు బైక్ రేస్లు, కార్ రేస్లు అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ హీరో ఇటీవల తన కారు మీద రెండు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల స్పీడ్ తో దూసుకుపోతున్న వీడియో ఒకటి నెట్టింట లీక్ అయింది. దీంతో ఓ ప్రముఖ మీడియా సంస్థ ఈ హీరో రోడ్ల మీద అతివేగంగా ప్రయాణిస్తూ వాహనదారులను భయాందోళనలకు గురి చేశాడంటూ వార్త చెప్పడం జరిగింది. ఇక ఈ వార్తపై ajith ఫ్యాన్స్ స్పందిస్తూ, ఆ వాహనదారులు భయపడినట్టు నీతో చెప్పారా? అయినా ajith ప్రయాణం చేసింది చెన్నై రోడ్ల మీదనో లేదా హైదరాబాద్ రోడ్ల మీదనో కాదు. ఆయన ప్రయాణం చేసింది ఓ foreign country outer ring road మీద. అక్కడ ఆ రింగ్ రోడ్ మీద అంత వేగంలో బండి తోలడానికి సపరేట్ లైన్స్ ఉంటాయి అంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే కొందరు నెటిజన్లు మాత్రం ఒక స్టార్ హీరో ఇంత వేగంగా కారు తోలటం మంచిది కాదని, అతన్ని చూసి ఆయన అమాయక అభిమానులు కూడా వేగంగా బండ్లు నడిపే ప్రమాదం ఉందని అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఈ హీరో రెండు తమిళ చిత్రాల షూటింగ్స్ లో బిజీగా ఉన్నారు. ఇప్పటికే ఈ హీరో సినిమాల కోసం చేసిన స్టంట్స్ కారణంగా పదిహేను సార్లు ఆపరేషన్ చేయించుకోవాల్సి వచ్చింది. వాటిలో ఎక్కువగా వెన్నెముక మరియు మోకాలి సర్జరీలే ఉన్నాయి. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.